శ్రీ శ్రీ ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి నారాయణ రెడ్డి గారు, పెద్దకొండాల గ్రామం. అన్న చేతులు ఉంది, ఒకరొకరు వచ్చి చేయండి. దేవుని పేరు మీద ఒకటి రాసిన ఏ నెంబర్ వస్తే ఆ నెంబర్ అలాట్మెంట్. ఆరో నెంబరు మొదట పేరు రాయించినటువంటి బోరెడ్డి నారాయణ రెడ్డికి ఆరో నెంబరు. నెక్స్ట్ సిరిపి పవన్ కుమార్ రెడ్డి, లింగాల గ్రామం, కోయలకుంట్ల మండలం, నంద్యాల జిల్లా.
చిన్న చిన్న
నెంబర్ రెండు. శ్రీ లింగమయ్య స్వామి ఆశీస్సులతో వాల్మీకి ముద్దుబిడ్డ ఎర్రలింగన్న గారి జగదీష్ నాయుడు, బిల్లలాపురం. నాలుగో నెంబర్ బిల్లలాపురం. జీసస్ ఆశీస్సులతో ఆకెపోగు వరలక్ష్మి గారు, బండమిని తాండ్రపాడు.
అంకుల్, మీరు ఇటు రండి అంకుల్.
నీకెందుకు వచ్చిందంటే ఎండ
ఇంకా అంతే, అంతసేపు ఇలా వాడదు.
నంబర్ వన్
ఓరనియమ్మా, అన్నకు పోయింది.
ఈయన పోయింది అంటే నీకు వస్తుంది అనుకుని.
అన్నకు మేమిద్దరం మాకోసం అని మేము అనుకుంటున్నాం.
ఐదో పేరు రాసిన వ్యక్తి ఎం అక్షరారెడ్డి, రాయవరం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా.
ఏం లేదు, రెండు ఆయనకే వెనకబడి ఉంటాయి.
ఏడు చివరికాడి గబ్బర్ సింగ్ పోకిరి. శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం ధనుష్ రెడ్డి, లింగాల, నాగర్ కర్నూలు జిల్లా. ఐదు దేవస్థానం.
ఒకటి ఒకటి ఇవి మన ఇళ్ళవి తాండ్రపాడు.
దేవస్థానం సీటు మూడో నెంబర్ ఉంది. ఆలోగా ఎవరైనా వస్తే అవకాశం. అది బాబు శివ.
కాన్లైతే గ్యాప్ లేకుండా
నియమ నిబంధనలు ఆరు మంది రథసారథులు, మూడు కొరడాలు, సమయం పదహైదు నిమిషములుగా ఉంటుంది. భోజన వ్యవస్థ.
కొంచెం
ఒక అరగంటకు టిఫిన్.
ఓకే.
టిఫిన్ అయితే అనకలేదంటే మధ్యాహ్నం భోజనం అయితే ఎద్దులకు ఏర్పాటు ఉంటుంది. మధ్యాహ్నం ఉంటది, అది లెక్క.
కనుక టిఫిన్ గురించి మీరు ఏదైనా ఏర్పాటు చేసుకోవచ్చు. ఎద్దుల.